Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, భార్యకు మ్యారేజ్ అయిన కొత్తలో రతి పట్ల ఎక్కువగా ఆసక్తి ఉండేది, క్రమక్రమంగా ఆసక్తి తగ్గిపోతుంది, లేదా బయటకు ఏదైనా వేరే వాళ్ళ మీద ఆసక్తి ఎక్కువగా ఉందా మాకు అర్థం అవడం లేదు అని చాలా మంది చాలా రకాల డౌట్స్ మాకు రేజ్ చేస్తూ ఉంటారు. అయితే ఇలాంటి సందర్భాల్లో చాలా మంది స్త్రీలలో ఏమవుతుందంటే కొంత వయసు దాటిన తర్వాత, ముఖ్యంగా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళలో ఉన్నటువంటి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ లెవెల్స్ అనేవి తగ్గిపోతుంటాయి. దీనివల్ల వాళ్ళకు ఈ అంటే పెళ్ళైన కొత్తలో ఉన్నటువంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ కానివ్వండి కొంచెం తగ్గిపోవడము, హార్మోన్స్ తగ్గడం వల్ల కాన్సన్ట్రేషన్ ఎక్కువగా పిల్లల మీదకి డైవర్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి క్యాజువల్గానే ఇంకా కొంత రతి పట్ల ఆసక్తి అనేది తగ్గిపోవడం, లేదా పిల్లలు చూస్తే బాగుండదు అనే విషయంలో స్త్రీలు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. మగవాళ్ళు పెద్దగా పట్టించుకోకపోయినా స్త్రీలు ఈ విషయంలో పిల్లలకు ఇలా మనం చనువుగా ఉండడం, పిల్లల మధ్యలో చూస్తూ ఉండడం అనేది బాగుండదు, పిల్లలు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు అనేసి స్త్రీలు ఎక్కువగా దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చి మనం ఏదో చనువుగా పోయినా కూడా పక్కకు నెట్టడాలు లేదా దొబ్బడాలు, ఇప్పుడు కాదని అలాడాలు ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. సర్వసాధారణం ఇది. ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు కూడా, ఈ జనరేషన్లో పిల్లల ముందట అలా ఉండడం కూడా కరెక్ట్ కాదు. సో అని మనం ఏదో రొమాంటిక్గా వెళ్ళాలి అని అనుకున్నా కూడా స్త్రీలు ఈ సందర్భాల్లో ఎక్కువ ప్రయారిటీ ఇస్తుంటారు. అయినంత మాత్రాన వాళ్ళకి అంటే వాళ్ళకి ఏదో తగ్గిపోయినట్టు అనేది కాదు, వాళ్ళకు వయసు పెరిగిన కొద్దీ ఈ సమస్యలు అనేవి అంటే ఈ విధంగా ఫ్లోగా తగ్గిపోవడం అనేది జరుగుతూనే ఉంటుంది. అయితే కొంతమంది స్త్రీలలో మ్యారేజ్ అయిన కొత్తలో కూడా ఒకే రకమైనటువంటి యాంగిల్లో ఎప్పుడూ కలవడం వల్ల కూడా రొటీన్గా ఫీల్ అవుతూ వాళ్ళకి పెద్ద ఆసక్తి అనేది కనబరచదు. ఆ విషయాన్ని మగవాళ్ళే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. డిఫరెంట్ యాంగిల్స్లలో, డిఫరెంట్ టైప్స్లలో వాళ్ళను ప్రోత్సహించడం వల్ల వాళ్ళకి కూడా ఆసక్తి అనేది పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం కూడా అంతే, ఎప్పుడైనా సరే ఏదైనా ఒకే విధంగా పాత పద్ధతిలో చేస్తున్నాం అనుకోండి పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు. కొత్తగా ఏదైనా కనబడింది అనుకోండి దాని మీద మనం ఎక్కువగా ఫోకస్ పెడతాం, ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఇక్కడ కూడా చాలా మంది రొటీన్గా చేసే మిస్టేక్స్ అవే. సో ఏదో ఫార్మాలిటీగా వచ్చామా, ఏదో ఒక యాంగిల్లో కంప్లీట్ చేసుకున్నామా, అదే యాంగిల్ రిపీట్ చేసామా, పని అయిపోయిందా అన్నట్టుగా ఉండడం వల్ల స్త్రీలు పెద్ద ఆసక్తి అనేది కనబరచరు. వాళ్ళు కూడా కొత్తదనాన్ని కోరుకున్నప్పటికీ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేకపోతుంటారు. కొంతమంది మోమాటం వల్ల కానివ్వండి, వాళ్ళు పెరిగిన పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు వాళ్ళకి ఇంట్రెస్ట్ లోపల ఉన్న భర్త ఏమనుకుంటాడో అనే ఒక భయం వల్ల కానివ్వండి, ఒక ఇంటెన్షన్ వల్ల కానివ్వండి, వాళ్ళు పూర్తిగా ఎక్స్ప్రెస్ చేయలేరు. అలాంటి సందర్భాలలో మగవాళ్ళే అర్థం చేసుకొని ఆ కొత్త విధానాలను ప్రయత్నించడం వల్ల స్త్రీలను కూడా మనము ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే విధంగా మనం చేసుకోవచ్చు. సో రొటీన్స్ అనేటివి కొంచెం మార్చుకోవాలి. అంతేకాకుండా గాబర్ గాబర్గా వెళ్ళడము, చెమట వాసన, స్నానం చేయకుండా ఇలాంటివి కూడా స్త్రీలు ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి వాటిని వాళ్ళు చెప్పలేకపోయినప్పటికీ కూడా మనం అర్థం చేసుకొని వాళ్ళకు అనుగుణంగా మనము చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ స్త్రీల యొక్క ముఖ్యమైన మెంటాలిటీ ఎలా ఉంటుంది, వాళ్ళని ఈజీగా వశపరచుకోవడం ఎలా అన్నది అంటే, ముఖ్యంగా స్త్రీలకు సర్ప్రైజ్ అనేది చాలా ఇష్టం. ఏదైనా ఒక సర్ప్రైజ్ అనేది ఒకసారి వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాని గురించి ఎక్కువగా ఆలోచించి ఎక్కువగా ఇంప్రెస్ అవుతుంటారు. అది ఆడవాళ్ళ యొక్క మన సహజ గుణం అన్నట్టు. సో మీకు ఏదైనా వాళ్ళకు చీరే కానివ్వండి, డ్రెస్సే కానివ్వండి, ఇలాంటి చిన్న చిన్న సర్ప్రైజెస్ అనేవి వాళ్ళకి అప్పుడప్పుడు కలిగించడం వల్ల మైండ్ ఏమవుతుందంటే యాక్టివ్నెస్లోకి వెళ్ళిపోతుంది. దీనివల్ల కొత్తదనము, ఒక రకమైనటువంటి ప్రేమ అనేది భర్త మీద కలగడం అనేది జరుగుతుంది, ఇష్టం అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ టైంలో వాళ్ళు ఎక్కువగా మనకు ప్రోత్సాహాన్ని అందించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇవి చిన్న చిన్నగా ఆలోచించుకోవాలి. డ్రింకింగ్ చేసి బాగా వచ్చేటప్పుడు కానీ, లేదా ఏదైనా చిన్న చిన్న చికాకులు అలాంటివి ఉన్నప్పుడు త్వరగా కాంప్రమైజ్ అవ్వడాలు, ఇలాంటి కొన్ని స్త్రీల యొక్క త్వరగా యాక్టివిటీ లక్షణాలు అన్నట్టు. అంటే వాళ్ళు త్వరగా దాన్ని అర్థం చేసుకొని త్వరగా మార్చుకుంటారు అన్నట్టు. బాగా డ్రింక్ చేసి వచ్చి రతిలో పాల్గొనమంటే స్త్రీలకు ఇష్టం ఉండదు, స్మెల్ ఇష్టం ఉండదు కొంతమందికి, అలాంటి వాళ్ళు ఎక్కువగా ఇష్టపడరు. తర్వాత మీరు మంచిగా ఉన్నా కూడా అది గుర్తుకొచ్చి కూడా వీళ్ళు కోఆపరేట్ చేయలేకపోతూ ఉంటారు. సో కాబట్టి వాళ్ళకి ఇష్టమైన విధానాన్ని కూడా మీరు మార్చుకోవాలి. అదేవిధంగా మీకు నచ్చిన విధంగా కూడా వాళ్ళని ఉండమని ప్రోత్సహించే విధంగా చేయాలి. చిన్న చిన్న విషయాలకే ఎక్కువగా సంతోషపడుతూ ఉంటారు స్త్రీలు, వాళ్ళ యొక్క మెంటాలిటీ అలాంటిది. మరి ఈ జనరేషన్లో వచ్చేసి స్త్రీలకు చాలా రకాల కోరికలు ఉన్నప్పటికీ కూడా చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళకు ఏ విధంగా అంటే కొత్త రకంగా sex చేయాలన్న ఆలోచనలు ఉన్నప్పటికీ చెప్పలేకపోతూ ఉంటారు. అలాంటివి కూడా గమనించుకొని కొత్త కొత్తగా స్టార్ట్ చేయడము, కొత్త కొత్తగా చేయడము, కొత్త ప్రదేశాలలో వెళ్ళడము, లేదా ఇంట్లోనే వేరే వేరే ప్రాంతాల్లో చేయడము, ఇలాంటివి మైండ్కి కొంత యాక్టివ్నెస్ని అందించడం జరుగుతుంది. ఇక్కడ కేవలం శరీరానికి మాత్రమే కాదు, సుఖాన్ని మైండ్కి కూడా అందించాలి. దానివల్ల ఒకసారి కన్నా ఎక్కువ సార్లు కావాలనే ఆలోచన మైండ్ మీకు అందిస్తుంది. కాబట్టి కొత్తదనాన్ని మీరు ఎప్పుడైతే మీ మైండ్కి అందిస్తారో మైండ్ దానికి ఇష్టపడుతుంది, అలా చేయడానికి ఇష్టపడుతుంది. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైం కలిసినప్పుడు కూడా అదే విధంగా చేస్తే బాగుంటుందని ఎక్కువ ప్రోత్సాహాన్ని అందించడం జరుగుతుంది. చిన్న చిన్న విషయాలన్నిటి మనము అర్థం చేసుకొని ఆ విధంగా పార్టిసిపేషన్ చేయడం వల్ల ఎలాంటి సమస్యలు రాకుండా, ఎలాంటి అంటే ఎక్కువగా ఎలా అంటే ఇంట్రెస్టింగ్గా, ఎక్కువ ఇంట్రెస్ట్గా వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి అవకాశము, దీనివల్ల ఎక్కువగా భావప్రాప్తి కలగడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా స్త్రీలకు కూడా ఒకేసారి ఏదో పార్టిసిపేట్ చేస్తామని చేసినట్టు కాకుండా చిన్న చిన్న రొమాన్స్ లాంటివి చేయడాలు కానివ్వండి, ఫోర్ ప్లే లాంటివి చేయడాలు కానివ్వండి, ప్రేమగా మాట్లాడుతూ ఉండడం, ఆ సందర్భాలు ప్రేమగా మాట్లాడుతూ ఉండడము, ఇలాంటివి మాట్లాడుకోవడం వల్ల వాళ్ళు ఎక్కువగా దానికి ఇంప్రెస్ అవుతూ ఉంటారు అన్నట్టు ఆ సందర్భాలు, ఎస్పెషల్గా ఆ సందర్భాలు. అందుకే చూడండి, ఏదైనా పని కావాలంటే మగవాళ్ళు ఎక్కువగా స్త్రీలు ఆ టైంలోనే వాళ్ళని అడుగుతూ ఉంటారు. ఏదైనా కొనాలనుకున్నా, ఏదైనా పోవాలనుకున్నా, ఏదైనా ఎట్లా భర్త కంపల్సరీ నో అంటాడు అన్న విషయాలను ఎస్పెషల్గా ఆ సందర్భాలనే వాళ్ళు ప్రస్తావన తీసుకొచ్చి ఒప్పించుకుంటూ ఉంటారు. సో దానికి కారణం ఏంటి అని అంటే వాళ్ళకు మైండ్ అనేది ఆ టైంలో చాలా వీక్గా, అంటే ఏదైనా సరే ఒప్పుకోవాల్సిందే అన్న సందర్భాన్ని తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి చాలా రకాలుగా మైండ్ అనేది ఒక్కొక్క సందర్భాల్లో ఒక్కొక్క సమయాల్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. ప్రతి దానికి మీరు డిస్టర్బ్ అవ్వకుండా యాక్టివ్గా ఉంచుకోవడానికి ప్రయత్నించుకోండి. నేను చెప్పిన చిన్న చిన్న ఫార్ములాస్ అనేవి ఫాలో అవ్వడం వల్ల ఇలాంటి చిన్న చిన్న సందర్భాల్లో ఎక్కువగా స్త్రీలను ఎంకరేజ్మెంట్ చేయడానికి అనేది చక్కగా ఉపయోగపడుతుంది. దీనికోసం వాళ్ళకు ఎస్పెషల్గా ఏది అవసరం లేదు, ఏ మెడిసిన్ అవసరం లేదు, ఏ డబ్బులు అవసరం లేదు. నేను చెప్పిన విధంగా ఉండడం వల్ల వాళ్ళు త్వరగా యాక్టివ్ అంటే ఆకర్షించబడుతూ ఉంటారు. మీరు వద్దన్నా కూడా కొంతమంది ఇష్టంగా కావాలి అని వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సో సోది అనుకోకండి, ఇలాంటివి అనుభవం ద్వారా అంటే చాలా మంది కూడా అనుభవం ద్వారా తెలుసుకున్నా కూడా చేయలేకపోతూ ఉంటారు. కొంతమందికి అనుభవం లేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇలాంటివి తెలుసుకొని ప్రయత్నించడం వల్ల సక్సెస్ అవుతూ ఉంటారు. కొన్ని కొన్ని వీడియోస్ చాలా మంది లైఫ్ని చేంజ్ చేస్తాయి. అలాంటి వీడియోస్లో ఈ వీడియో కూడా ఒకటి. కేవలం మెంటాలిటీని మార్చుకోవడం వల్ల చాలా మంది ఇలాంటి విషయాల్లో 100% సాటిస్ఫైడ్ అవుతూ ఉంటారు. అది స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి. ఓకే, సో ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్నది మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.